హైదరాబాద్ కేవలం ఒక నగరం మాత్రమే కాదు, ఇది ఒక విశ్వనగరం. దేశంలోనే శరవేగంగా విస్తరిస్తున్న సిటీ, అత్యంత వేగంగా అభివృద్ధి చెందుతోన్న హైదరాబాద్కు దేశంలోనే మరే నగరానికి లేని అడ్వాంటేజ్లు ఉన్నాయి. రియల్ ఎస్టేట్ మార్కెట్ కొంగు బంగారం. దేశంలో రియల్ ఎస్టేట్ మార్కెట్కు హైదరాబాద్ చిరునామాగా నిలుస్తోంది. అభివృద్ధి జరుగుతున్న సమయంలో చిన్న చిన్న అవాంతరాలు సర్వసాధారణం. ఆ చిక్కుముడులను విప్పేందుకు అవకాశాలు సిద్ధంగా ఉంటాయి. అలాంటి అవకాశాలకు పునర్నిర్మించేందుకు ఇప్పుడు హైదరాబాద్ వేదిక అవుతోంది. హైదరాబాద్ రియలెస్టేట్ సమ్మిట్ రెండు వేల ఇరవై ఐదు ఔత్సాహికులకు స్వాగతం పలుకుతోంది. డెవలపర్లు, పెట్టుబడిదారులు, విధాన రూపకర్తలు, మేధావులు, దార్శనికుల ఆలోచనలను ఒక్కచోటకు తీసుకొచ్చేందుకు Raj News సంకల్పమిచ్చింది. నేరేడుకు తెలంగాణ హైదరాబాద్ రియల్టర్స్ అసోసియేషన్ హెచ్ఆర్ఏఎల్తో కలిసి Raj News సంయుక్తంగా హైదరాబాద్ రియలెస్టేట్ సమ్మిట్ రెండు వేల ఇరవై ఐదున నిర్వహిస్తోంది. జనవరి ఇరవై ఎనిమిదిన మంగళవారం HICC నోవాటెల్ హైటెక్స్ హైదరాబాద్లో నిర్వహిస్తోంది. ఓవైపు ఇండస్ట్రీ పెద్దలు, మరోవైపు ఔత్సాహికులు అందరూ ఇక్కడ సమావేశమై హైదరాబాద్ భవిష్యత్ రియల్ ఎస్టేట్ ఇండస్ట్రీ ఏ విధంగా ఉండబోతుందన్న దానిపై చర్చించనున్నారు. హైదరాబాద్ రియల్ ఎస్టేట్ ఎలా ఉండాలి, హైదరాబాద్ రియల్ ఎస్టేట్ బ్లూ ప్రింట్ను ఈ సదస్సు వేదికగా రూపొందించింది. అయితే ఇది కేవలం ఒక సమ్మిట్ మాత్రమే కాదు, ఇది అభివృద్ధి చెందుతున్న విశ్వనగరం కోసం ఇక్కడ కొత్త కొత్త అవకాశాలను అందుబాటులోకి తెచ్చేందుకు, సవాళ్లను పరిష్కరించుకునేందుకు కావాల్సిన నేపథ్యాన్ని సిద్ధం చేస్తోంది.